లోక్సత్తా నేత జయప్రకాష్ నారాయణ గారు నిన్న టీడీపీ జనసేన బీజేపీ కూటమికి మద్దతు తెలుపుతున్నాను అని చెప్పి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ చెప్పారండి. ఇది విశేషంగా చెప్పుకోవాలి. నాకు తెలిసి జయప్రకాష్ నారాయణ గారు గతంలో ఎప్పుడూ కూడా ఓపెన్గా బహిరంగంగా ఒక పార్టీకి కానీ ఒక కూటమికి కానీ మా ఫుల్ సపోర్టు, మేము మద్దతు పలుకుతున్నామని చెప్పాల. ఇది ఫస్ట్ టైం చెప్పారు. ఇది మంచి పరిణామం అని చెప్పి నేను అనుకుంటున్నాను. మనకి విదేశాల్లో, ఎస్పెషల్లీ అమెరికా లాంటి దేశాల్లో కొంతమంది ప్రముఖులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, సంఘంలో ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ కావచ్చు, వాళ్ళు ఎన్నికల సందర్భంగా బయటకు వచ్చి నేను ఫలానా క్యాండిడేట్కి, ఎస్పెషల్లీ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్కి ఫలానా క్యాండిడేట్కి నేను మద్దతు తెలుపుతున్నాను అని చెప్పి ఏదో కారణం చెప్తారు అందుకోసం అని చెప్పి. అది మన దేశంలో జరగదండి. మన దేశంలో చాలా భయపడతారు ఎవరైనా అట్లా మాట్లాడాలంటే. ఎక్కువ మంది గోడ మీద పిల్లి వాటంగా ఉంటారు, ఎస్పెషల్లీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్. మన దగ్గర ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ అంటే ఎవరండి? ఎక్కువగా సినిమా వాళ్ళు, మేబీ కొంతమంది పారిశ్రామికవేత్తలు, వీళ్ళంతా కూడా గోడ మీద పిల్లి వాటమే. కానీ విదేశాల్లో ఆ సాంప్రదాయం ఉంది. ఒక వ్యక్తికి నేను ఎండార్స్ చేస్తున్నాను అంటారు వాళ్ళు. ఎండార్స్ చేయటం అంటే వాళ్ళని ఆమోదిస్తున్నాను, వాళ్ళ క్యాండిడేచర్ని ఆమోదిస్తున్నాను అని చెప్తారనమాట. ఆ విధంగా ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు బయటకు వచ్చి ఈ విధంగా నేను మద్దతు తెలుపుతున్నాను ఈ కూటమికి అని చెప్పారు. ఎందుకు తెలుపుతున్నాను అనే విషయం కూడా ఆయన వివరించారండి. ఏమన్నారంటే, రాష్ట్రానికి ఈ ఎన్నికలు ఎంతో కీలకమైనవి, నిర్ణయాత్మకమైనవి. జగన్కు చంద్రబాబుకు మధ్యనో, వైకాపాకు తెదేపా బీజేపీ జనసేన కూటమికి మధ్యనో జరుగుతున్న ఎన్నికలు మాత్రమే అనే చర్చ సరికాదు అన్నారు. అని ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడున్న ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ సంక్షేమం మీద మాత్రమే ఫోకస్ పెట్టారు. కానీ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా అవసరము, అభివృద్ధి కార్యకలాపాలు కూడా చేయాలి. ఆ విధంగా చేయడం లేదు. దానివల్ల ఏపీ చాలా నష్టపోయింది గత ఐదు సంవత్సరాల్లో. దేశంలో ఎంతో ఆర్థిక అభివృద్ధి జరుగుతోంది, దాన్ని అందిపుచ్చుకోవడంలో ఏపీ విఫలమైంది. కారణం ఏంటంటే ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి అక్కడ ప్రభుత్వం వారి యొక్క ఫోకస్ అంతా కూడా సంక్షేమం మీదనే పెట్టడం వల్ల చాలా నష్టం జరిగింది అని జే జేపీ గారు చెప్పారండి నిన్న. సంక్షేమం అవసరమే, కానీ సంక్షేమం ఒక్కటే పరిపాలన అనుకుంటే ఈ దేశానికి అధోగతే. పథకాలు ఇచ్చాం కదా ఇంకేం కావాలి అని ప్రజల పాలకులు అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతుంటారు కదా, మేము అన్నీ ఇచ్చాం కదా మీకు, డీబీటీ ద్వారా ఇస్తున్నాం కదా, కాబట్టి ఓటేయండి అని. సంక్షేమం ఒక్కటే పరిపాలన అంటున్న వైకాపా కన్నా సంక్షేమంతో పాటు అభివృద్ధిని కోరుకుంటున్న టీడీపీ జనసేన భాజపా కూటమి గెలుపు ముఖ్యం అని చాలా స్పష్టంగా చెప్పాడండి ఆయన. సో దాని మీద కొంచెం కొంత వివరణ ఇచ్చాడు అనుకోండి. మొత్తానికి విషయం అయితే అది, ఎందుకు నేను సపోర్ట్ చేస్తున్నాను ఈ కూటమికి. అయితే దీని మీద వెంటనే మన దగ్గర మామూలుగా ఎవరైనా సరే బయటకు వచ్చి ఓపెన్గా బహిరంగంగా ఎండార్స్ చేసిన, ఈ విధంగా మద్దతు పలికిన వెంటనే మన దగ్గర అలవాటు ఏంటంటే కులపరమైన కోణంలో చూడడం దీన్ని. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారి మాటలను కూడా అదేవిధంగా చూస్తారు, అందులో ఏ రకమైన సందేహం లేదు. జేపీ గారు గత ఎన్నికల ముందు అంటే ఇంతవరకు ఎప్పుడూ ప్రకటించలేదులేండి మద్దతు పలుకుతున్నాను ఫలానా పార్టీకని. కానీ గత తెలంగాణ ఎన్నికల ముందు ఆయన కేటీఆర్ గారితో కూర్చొని ఒక ఇంటర్వ్యూ చేశారు గంట సేపు. దానిని నేను కూడా యాక్చువల్గా విమర్శించాను. అంటే ఆ విధంగా మీరు ఒక ఇండైరెక్ట్గా మెసేజ్ ఇస్తున్నారు, ఏంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా బాగున్నది అనేటువంటి ఒక మెసేజ్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అందుకోసమే కేటీఆర్ గారు యాక్చువల్గా ఈ ఇంటర్వ్యూ పెట్టుకున్నారు జేపీ తోటి. ఎందుకంటే ఒకప్పుడు ఇదే జేపీని అసెంబ్లీ ప్రెమిసెస్లో ఇదే కేటీఆర్ తీవ్రంగా అవమానించాడు తెలంగాణ ఉద్యమం పీక్లో ఉన్నప్పుడు. ఇవాళ ఆ వ్యక్తి వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నాను మిమ్మల్ని అనే అనే పేరుతోటి ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడేటువంటి ఒక ఇమేజ్ ఎందుకు ఇవ్వడానికి ట్రై చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఓట్ బ్యాంక్ని పెంచుకోవడానికి, వాళ్ళ యొక్క ఇమేజ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి అనే విషయం మాట్లాడాను నేను కూడా గతంలో. అప్పుడు కూడా ఆయన ఓపెన్గా మద్దతు పలకలేదు అనేది విషయం ఒకటి. రెండవది, అక్కడ మరి కులపరమైన కోణం లేదండి, అది గమనించాల్సిన విషయం. అప్పుడు మనం ఎవరూ కూడా కులపరమైన ఆలోచనతోనే ఆయన బీఆర్ఎస్కి మద్దతు పలుకుతున్నాడు పరోక్షంగానైనా అని చెప్పి అనలేదు. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు ఎప్పుడైతే ఈ కూటమికి నేను మద్దతుగా మద్దతు పలుకుతున్నాను అన్నాడో జేపీ గారు, అప్పుడు వెంటనే ఈ యాంగిల్ బయటకు వస్తుంది. గమనించాల్సిన విషయం ఏంటంటే జేపీ గారు మొదటి నుంచి కూడా ఆయన మరి పాలిటిక్స్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా, అంతకుముందు లోక్సత్తాగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా మాట్లాడలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆయన వల్ల తెలుగుదేశం పార్టీకి చాలా నష్టం జరిగింది అనే అభిప్రాయం ఆ పార్టీలో కూడా ఉన్నది. ఇన్ఫ్యాక్ట్ జేపీ గారే స్వయంగా రెండు వేల తొమ్మిదిలో పార్టీగా మారి లోక్సత్తా మొత్తం రాష్ట్రం అంతా పోటీ చేసినప్పుడు అటువైపు చిరంజీవి గారి ప్రజారాజ్యం, ఇటువైపు లోక్సత్తా గారి సారీ జేపీ గారి లోక్సత్తా పార్టీల వల్లనే తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది ఆ రోజున అనేటువంటి కోపం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది నా మీద అని చెప్పి జేపీ గారే స్వయంగా కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు. అంతేకాదండి, ఆ తర్వాత కూడా రెండు వేల తొమ్మిది తర్వాత కూడా జరిగిన ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన ఏదన్నా మాట్లాడితే పరోక్షంగానైనా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడారు, కానీ అనుకూలంగా మాట్లాడాల. చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆటోమేటిక్గా అది అవతల పార్టీకి ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది. సో ఆ రకంగా ఆయన చరిత్ర చూసినప్పుడు ఇటీవల కాలంలో ఆయన ఎప్పుడు టీడీపీకి వ్యతిరేకంగానో లేకపోతే వేరే పార్టీకి అనుకూలంగానో ఎంతో కొంత మాట్లాడారు, కానీ బహిరంగంగా ఏ పార్టీకి మద్దతు పలకకపోయినా తెలుగుదేశం పార్టీకి మాత్రం అనుకూలంగా ఎప్పుడు మాట్లాడాలనేది వాస్తవం. కాబట్టి ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఆయన ఈ కూటమికి నేను మద్దతు పలుకుతున్నాను అనగానే ఈ కుల యాంగిల్ని తీసుకొస్తారు. అందులో వాస్తవం లేదు అని చెప్పడానికి నేను ఈ వివరణ అంతా ఇస్తున్నా. దాంతోపాటు ఈ మొత్తం కూటమికి మద్దతు అన్నాడు ఆయన. కూటమిలో ఎవరున్నారండి? మరి తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన ఉన్నది, బీజేపీ ఉన్నది. ఆయన బీజేపీకి అనుకూలంగా ఈ మధ్యకాలంలో కొంచెం మాట్లాడుతున్నారు, అది కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఓవరాల్గా ఇది బీజేపీని ఉద్దేశించి బహుశా ఆయన కూటమికి మద్దతు తెలుపుతూ ఉండొచ్చు.
తెలుగుదేశం అనేది ఇన్సిడెంటల్గా అందులో ఉండి ఉండొచ్చు ఆ అలయన్స్లో. సో ఆ రకంగా ఆయన తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడానికి ఈ ప్రకటన చేశాడు అని చెప్పి అనుకోవడం కష్టం. అయినా చివరిగా ఏంటంటే జేపీ లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఎన్నికల సందర్భంగా ఒక కూటమిని ఎండార్స్ చేయటం అనేది మంచి పరిణామం అని చెప్పి నేను అనుకుంటున్నానండి. ఒక కూటమిని కానీ ఒక పార్టీని కానివ్వండి, ఎందుకంటే స్పష్టత ఉండాలి ఆ విషయంలో. ఎందుకు మనం సపోర్ట్ చేస్తున్నాము, ఎందుకు సపోర్ట్ చేయడం లేదు అనే క్లారిటీ ఉండాలి. కొంతమంది కావాలంటే వైసీపీకి సపోర్ట్ చేయొచ్చు. ఆల్రెడీ మరి కంచ ఐలయ్య లాంటి వాళ్ళు వ్యాసాల పరంపర రాస్తున్నారు, బయట మాట్లాడుతున్నారు వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా. సో ఆ విధంగా ఏదో ఒక స్టాండ్ తీసుకోవటం అనేది చాలా మెరుగు. ఈ గోడ మీద పిల్లి వాటం కంటే కూడా ఇది చాలా మెరుగు. దీనివల్ల ప్రజలకు కూడా ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. ఎందుకంటే ఎందుకు సపోర్ట్ చేస్తున్నామని ఆయా వ్యక్తులు లేక సంస్థలు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి దాంట్లో నుంచి కూడా ప్రజలు ఎంతో కొంత తెలుసుకుంటారు ఓటర్లు. ఆ విధంగా జేపీ ఈ రకమైన ప్రకటన చేయడం అనేది ఒక మంచి పరిణామంగానే చూడాలండి.